జై శ్రీరామ్, నేను మీ Dilip, Daring Star YouTube Channel. ప్రభాస్ని కొట్టేవాడు లేడు రాడు అని తమిళ ఎందుకు పెట్టానంటే, Prabhas సినిమా డిజిటల్ రైట్స్ 160 కోట్లు. ఇది ఏ సినిమాకి అనుకుంటున్నారా? స్పిరిట్ సినిమాకి. అసలు ఈ నెంబర్ వినగానే ఏ ఎస్ఎస్ రాజమౌళి సినిమాకి జరుగుతాయి కానీ మిగతా వాళ్ళకి ఎందుకు జరుగుతాయి అనుకుంటాం మనం. But for the first time ప్రభాస్కి spirit digital rights 160 కోట్లకు వెళ్ళడం అనేది నిజంగా ప్రభాస్ని ఎవడు కొట్టలేడు, ప్రభాస్ని కొట్టేవాడు ఎవడు లేడు రాడు అనే మాటని 100% నిజం చేసే విధంగా ఈ డిజిటల్ రైట్స్ అయితే ఉన్నాయి. నాకైతే నిజంగా ఏంట్రా బాబు ప్రభాస్కి ఇలాంటి క్రేజ్ ఉంది, ఇంత క్రేజ్ ఉంది అని అనిపించింది నాకైతే. నిజంగా ప్రభాస్ని భవిష్యత్తులో కూడా ఎవడు రీచ్ కాలేడేమో. అందుకే అన్నాను, నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను, ప్రభాసే నెంబర్ 1. మళ్ళీ చెప్తున్నాను, ప్రభాసే నెంబర్ 1, ఇంకెవడు నెంబర్ 1 కాలేడు, ప్రభాస్ని దాటి రాలేడు. అల్లు అర్జున్ అయినా సరే, ఇంకొక హీరో అయినా సరే, ఇంకో హీరో అయినా సరే ప్రభాస్ని దాటి ఎవడు రాలేడు. నేనైతే నమ్ముతున్నాను ఆ మాట. ఇది మరోసారి నిజం చేసింది ఈ నెంబర్స్ చూస్తుంటే. మీరేమనుకుంటారో దీని అయితే కామెంట్ చేయండి. జై హింద్.